విజయవాడ రామకృష్ణాపురంలో ఫ్రైడే డ్రైడే అవగాహన ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ఈ ర్యాలీలో జిల్లా కలెక్టర్ సృజన, వీఎంసీ అదనపు కమిషనర్ మహేష్, డిఎంహెచ్ఓ సుహాసిని, స్థానిక కార్పొరేటర్ జానారెడ్డి పాల్గొన్నారు. సీజనల్ వ్యాధి పట్ల ప్రజలు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నామని, వర్షపు నీరు నిల్వ ఉండే ప్రాంతాలను గుర్తించి దోమల ఉత్పత్తి కాకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు కలెక్టర్ సృజన. ఈ కార్యక్రమంలో ప్రజలను భాగస్వాములు కావాలని, డెంగ్యూ, మలేరియా వంటి ప్రాణాంతకమైన వ్యాధులు ప్రబలకుండా చర్యలు చేపట్టినట్లు తెలిపారు.
సంబంధించిన దోమల పెరుగుదలకు కారణమవు.
ఇప్పటి నుంచి కూడా సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. వర్షాలు పడుతున్నాయి కాబట్టి మేము కార్పొరేషన్ నుంచి, డిపార్ట్మెంట్స్ నుంచి, మలేరియా డిపార్ట్మెంట్ నుంచి కావచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, పంచాయతీల నుంచి కావచ్చు, మేము నివారణ చర్యలు తీసుకుంటాం. అంటే ఇంకా మెషిన్ పెట్టి గుర్రపు డెక్క అవన్నీ క్లీన్ చేయటాలు, డ్రోన్ స్ప్రేయింగ్ చేయటాలు లాంటివన్నీ మా బాధ విధంగా ఈ రోజు ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. చాలా సార్లు అండి ఈ వర్షాకాలంలో వర్షపు నీరు నిల్వ ఉండే ప్రాంతాలు ఏర్పడి అక్కడి నుంచే డెంగీ, మలేరియా కలిగించే దోమలు ఉత్పన్నం అయ్యే అవకాశం ఉంటది. కాబట్టి వాటి మీద ఇళ్ళకందరికీ అవగాహన చేస్తూ ప్రజల్ని కూడా భాగస్వామ్యం చేసుకుంటూ ఈరోజు విఎంసీ వారు చేస్తున్నారు.